హలో నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఇజ్రాయెల్లో మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు అయితే ఇజ్రాయెల్లో ఉండే స్కూల్ సిస్టమ్ గురించి అయితే మనం తెలుసుకుందాము. ఇక్కడ సెప్టెంబర్ న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుందండి. అప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. మళ్ళీ జూన్ ఎండింగ్కి స్కూల్ అనేవి క్లోజ్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 8 గంటలకల్లా స్కూల్కి వెళ్ళిపోతారండి పిల్లలు. 1 గంటకల్లా మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ జూలై ఆగస్టు 2 నెలల సమ్మర్ హాలిడేస్ పిల్లలకి ఇస్తారండి. అలా బస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఎవరిష్టం వాళ్ళదండి. అంతేకాకుండా ఇంకా స్టడీ విషయానికి వస్తే మాత్రం ఒత్తిడి అనేది ఏమీ ఉండదన్నమాట. వీళ్ళకి మధ్యలో బ్రేక్ కూడా ఉంటుంది, స్నాక్స్ టైము. ఆ టైంలో ఇలా పిల్లలు చూడండి చక్కగా ఆడుతూ తింటున్నారనమాట. యూనిఫామ్ అయితే వీళ్ళకి లోగో ఉన్న టీషర్ట్స్ అవి వేసుకుంటూ ఉంటారండి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి హోంవర్క్ అనేది ఏమీ ఉండదన్నమాట. ఇంటికి వచ్చి హోంవర్క్ చేయాలన్న బాధ ఏమీ ఉండదు. అలాగే వీళ్ళకి వారానికి ఫ్రైడే మధ్యాహ్నం నుంచి శనివారం వరకు హాలిడేస్ అండి, అదే వీకెండ్ అనమాట. ఈ విధంగా ఇక్కడ ఉంటాయి. అలాగే ఇక్కడ స్కూల్ ఫీజెస్ ఎలా ఉంటాయో, అలాగే వీళ్ళు ఏ ఏజ్ నుండి వీళ్ళు స్కూల్కి జాయిన్ అవుతారో, ఏ ఏ సబ్జెక్టులు వీళ్ళకి నేర్పిస్తారో నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.